నమస్తే అండి, అమరావతి రియల్ ఎస్టేట్. ఈ ఫ్లాట్ వచ్చేటప్పటికి ఐదు వందల పది గజాల ఫ్లాట్ ఇది. పెదకాకాని గ్రామంలో ఉన్న ఫ్లాట్ ఇది. ఇది తూర్పు ఫేసింగు. తూర్పు వచ్చేప్పటికి ముప్పై మూడు అడుగుల వెడల్పుతో రోడ్డు ఇది. ఇది ఈ రోడ్డు కార్నర్ ఫేస్ అండి, తూర్పు కార్నర్ ఫేస్. ఉత్తరం పక్కేమో డొంక వచ్చిద్ది. ఈ డొంక డైరెక్ట్ అది ఎన్హెచ్ సిక్స్టీన్కి అతి దగ్గరలో ఉన్న ఫ్లాట్ అండి. అతి దగ్గరలో ఉన్న ఫ్లాట్, ఐదు వందల పది గజాల ఫ్లాట్ ఇది. డైరెక్ట్ ఇది ఎన్హెచ్ సిక్స్టీన్కి అతి దగ్గరలో ఉన్న ఫ్లాట్ ఇది. ఐదు వందల పది గజాల ఫ్లాట్ ఇది. ఇది నేషనల్ హైవేకి అతి దగ్గరలో ఉన్న ఫ్లాట్, ఐదు వందల పది గజాలు సేల్కుంది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు మా నెంబర్కి కాల్ చేయండి. మా నెంబర్ వచ్చేటప్పటికి nine seven double zero six four one six five nine. ఇది ఫ్లాట్. డొంక కూడా వంద లింకులు డొంక ఉండిద్దండి వెడల్పు. ఇది తూర్పు వైపునేమో రోడ్డు, కార్నర్ ఫేసు, ఐదు వందల పది గజాలు.